Hi, hello, welcome to YTV 360. Tollywood heroine Samantha director Raj Nidimoru పెళ్లి చేసుకున్నారు. డిసెంబర్ 1వ తేదీన కోయంబత్తూరులోని లింగభైరవి ఆలయంలో అత్యంత సన్నిహితుల సమక్షంలో మూడు ముళ్ళ సాక్షిగా ఒకటయ్యారు. తాజాగా తన పెళ్లి గురించి వస్తున్న వార్తలకు చెక్ పెట్టేశారు శామ్. రాజ్తో తన పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. ప్రస్తుతం శామ్ షేర్ చేసిన ఫోటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అందులో శామ్ ఎరుపు రంగు చీరలో మరింత అందంగా కనిపించగా cream and golden colour combination sherwani ధరించారు రాజ్. ఆ ఫోటోలలో ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారని కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. సమంత రాజ్ పెళ్లి అటు ఈషా ఫౌండేషన్ సైతం అధికారికంగా ధృవీకరించింది. విడాకుల తర్వాత సమంత తన కెరియర్ మీద ఫోకస్ చేశారు. ఈ క్రమంలోనే ఆమెకు రాజ్తో సాన్నిహిత్యం ఏర్పడింది. రాజ్ శామ్ రిలేషన్షిప్ గురించి రకరకాల వార్తలు వచ్చాయి. శామ్ విడాకులు తీసుకున్న మొదటి ఏడాది రాజ్ వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పడం కూడా అప్పట్లో వార్తల్లో నిలిచింది. ఆ తర్వాత సమంత ట్రాలాల పిక్చర్స్ ని ప్రారంభించి శుభం మూవీ చేశారు. ఈ సినిమాకు Raj Nidimoru క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా వ్యవహరించారు. చెన్నై పికిల్ బాల్ టీమ్ కి వీరిద్దరు కో ఓనర్స్ గా వ్యవహరించారు. పికిల్ బాల్ ఈవెంట్ కి శామ్ వెళ్ళినప్పుడు ఆమె చెయ్యి పట్టుకొని రాజ్ నడిపించిన తీరు అప్పట్లో బాగా హాట్ టాపిక్ గా మారింది. అయితే ఆమె తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఫోటోలను చూసి కొందరు ఫ్యాన్స్ ఏమో బాధపడుతున్నటువంటి ఇమోజీస్ ని షేర్ చేస్తుంటే, మరికొందరు ఫ్యాన్స్ ఏమో కంగ్రాట్స్ శామ్ అండ్ రాజ్ అని ట్వీట్ చేస్తున్నారు. ఏదైతే శామ్ మరోసారి ఒక ఇంటి మనిషి అవుతున్నందుకు మనందరం సంతోషించాల్సిందే. Thank you for watching. Subscribe YTV 360.